ప్రభుత్వ కార్యాలయంలో వందేళ్ల చరిత్ర కలిగిన చెట్లు నరికివేత, చెట్టు కొట్టడంలో కూలిన ప్రహరీ, పోలీసులకు ఫిర్యాదు చేసిన అధికారులు. పర్యావరణ పరిరక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొక్కలను నాటి వాటిని సంరక్షించాలని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రభుత్వ అధికారులకు ఆదేశాలిస్తుంటే ప్రభుత్వ కార్యాలయాల్లోని వందల ఏళ్ల చరిత్ర కలిగిన మహావృక్షాలకు సైతం రక్షణ కరువవుతుంది. కొంతమంది దుండగులు ప్రభుత్వ కార్యాలయాల్లోని మహావృక్షాలను గుట్టు చప్పుడు కాకుండా ఇష్టానుసారంగా నరికివేసి సొమ్ము చేసుకుంటున్నారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఇరువైపులా వందల ఏళ్ల చరిత్ర కలిగిన వృక్షాలున్నాయి. వేసవి కాలంలో కార్యాలయానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఈ వృక్షాల నీడలో సేద తీరుతుంటారు. అలాంటి వృక్షాలను కొంతమంది అక్రమార్కులు కార్యాలయం తెరవని సమయంలో చెట్లు ఎండిపోయాయి అనే నెపంతో నేల కూల్చి సొమ్ము చేసుకుంటున్నారు. ఈ వృక్షాలు నేల కూల్చే క్రమంలో కార్యాలయానికి హద్దుగా ఉన్న ప్రహరీ సైతం చెట్టుతో పాటు నేల కూలింది. విషయం తెలుసుకున్న ఇన్ఛార్జ్ ఎంపీడీఓ స్థానిక పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఎవరైనా ఇలాంటి మహావృక్షాలను నరికివేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు.
ఆ, అంతే. అది నువ్వు కాదు.